Save soil one and all. ఈరోజు మనం తాడిమర్రి మండలం రామాపురం గ్రామంలో ఉండడం జరిగింది. చిట్ర శివశంకర్ గారి యొక్క అరటి తోటలో ఉన్నాం. ఈ యొక్క మొక్కని మీరు చూసుకున్నట్లయితే ఏప్రిల్ 4వ తారీఖున 2024 సంవత్సరంలో పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, ఏప్రిల్ 4వ తారీఖున పెట్టినటువంటి ఈ యొక్క మొక్క ఈ రోజుటికి ఈ సైజులో ఉండడం అనేది జరిగింది. అంటే 2024 సంవత్సరంలో అరటి మొక్క పెట్టినటువంటి ప్రతి రైతుకు తెలుసు, వర్షాలు లేవు, బోర్లలో నీళ్లు ఉంటాయో లేవో డౌటు. ఎందుకంటే బోర్లు చాలా వరకు అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎండిపోవడం జరిగింది. అలాంటి విపత్కర పరిస్థితుల్లో మొక్క పెట్టినప్పుడు మొక్కలు చనిపోతున్నాయి, బ్రతకడం లేదు, మొక్కలు ఎండకు తట్టుకోవడం లేదన్నటువంటి పరిస్థితుల్లో నుంచి శివశంకర్ గారు ఏ విధంగా ఈ తోటని, అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు, అంటే అరటి మొక్క యొక్క మొద్దు సైజును మీరు గమనిస్తున్నారు. ఇంత ఎండల్లో వర్షాలు తక్కువ ఉన్నాయి. చిట్రా శివశంకర్ అన్న వాళ్ళ తోటలో బోర్లలో నీళ్లు కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితుల్లో కూడా అన్న చూస్తే, అంటే మొద్దు చూడండి ఏ విధమైనటువంటి సైజు, ఈ విధమైనటువంటి సైజుతో ఈ మొద్దుని అంటే ఈ విధంగా మొక్కను పెంచారు. వాతావరణ పరిస్థితులు సరిగా లేకున్నా కూడా, అంటే ఇలాంటి వాతావరణ పరిస్థితుల్లో అరటి పంటని మొక్కలు చనిపోకుండా అదేవిధంగా మంచి మొద్దుని అంటే సైజుతో ఏ విధంగా శంకరన్న తోటని పండించగలిగాడో మనం తెలుసుకున్నాం. ఎందుకంటే అరటి పండిస్తున్నటువంటి క్రమంలో రైతులు మొక్కని ఈ సంవత్సరం పెంచుకోవడంలో చాలా ఇబ్బంది పడ్డారు. అన్న, మీరు ఈ మొక్కని ఏప్రిల్
4 సార్, 4వ తారీఖు నాటాం.
4వ తారీఖున నాటినారు. ఏప్రిల్ 4వ తారీఖున నాటినారు. మొక్కలు అసలు బ్రతుకుతాయా లేదా, అసలు ఎండకు తట్టుకుంటుందా లేదా అన్నప్పుడు మీరు ఫస్ట్ అంటే పెట్టినప్పుడు మొక్క సరిగా ఇబ్బంది పడుతున్న క్రమంలో మొక్క సరిగా ఎదుగుదల లేదు, అసలు బతుకుతుందా లేనప్పుడు మీరు శ్రీయాన్ కంపెనీకి సంబంధించినటువంటి అక్కడ మీకుందే
ఇది సార్ ఈల్డ్ మ్యాక్స్ సార్. ఇది
ఈల్డ్ మ్యాక్స్ లీటర్ నీటికి 2 ml చొప్పున పిచికారీ చేసినారు.
2 ఎంపీల చొప్పున పిచికారీ చేసాం సార్. ఇది చేసినాము.
పిచికారీ చేసినప్పుడు ఏమైంది మీకు తోట?
దానివల్ల ఎండకు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నప్పుడు దీన్ని వాడడం వల్ల చాలా మెరుగైంది సార్, బాగుంది, గ్రోత్ బాగా వచ్చింది.
అంటే ఎండకు మొక్క తట్టుకోగలిగింది.
ఎండ మొక్క తట్టుకోగలిగింది,
అంటే ఎలాంటి ఒత్తిడి వాతావరణ పరిస్థితుల్లో అయినా సరే ఎండకి మొక్క గ్రోత్ బాగా వచ్చింది మొక్క.
లో ఎండకు తట్టుకోగలిగింది, కొంత గ్రోత్ వచ్చింది సార్. మొక్క
సరే, మీరు మొక్క ఎండకు తట్టుకునేటట్టు చేశారు, మొక్క బ్రతికింది.
బతికింది సార్.
మొక్క బతికిన తర్వాత కొద్దిగా పెరిగిన తర్వాత సుడి టైట్ వచ్చింది. సుడి టైట్ వచ్చినప్పుడు మీరు
క్యాలిన్ 35 సార్.
క్యాలియన్ 35 లీటర్ నీటికి 2 ml చొప్పున
2 ml చొప్పున స్ప్రే చేసాను సార్.
మీరు స్ప్రే చేసినారు. అంటే ఆ రోజు ఉన్న పరిస్థితిని బట్టి ఆ రోజు ఒకవేళ తెగులు ఏదన్నా ఉన్నా కూడా తెగుళ్ళ మందులు కలుపుకొని దీన్ని పెట్టారు.
స్ప్రే చేసాను. దీన్ని గుచ్చుకొని
ఇది చేసినప్పుడు మీకు ఏమనిపించింది? సుడిలో ఏం తేడా చూశారు?
సుడి బాగా రావడం జరిగింది సార్. బాగా సుడి బాగా టైట్ లేకుండా ఫ్రీగా రావడం జరిగింది.
ఓకే, సుడి టైట్ లేకుండా ఫ్రీగా వచ్చేసింది.
ఫ్రీగా వచ్చేసింది.
ఓకే, సుడి బాగా పెరిగింది.
సుడి బాగా పెరిగింది సార్.
సరే, అంటే ఎండ వాతావరణంలో బెట్టను తట్టుకొని మొక్క ఎంత ఎండలు ఉన్నా మొక్క పెరిగేదానికి ఈల్డ్ మ్యాక్స్ లీటర్ నీటికి 2 ml చొప్పున పిచికారీ చేసుకున్నారు. అదేవిధంగా సుడి టైట్ వస్తున్నప్పుడు అరటిలో సుడి టైట్ రాకుండా ఉండేదానికి క్యాలియాన్ 35 లీటర్ నీటికి 2 ml చొప్పున పిచికారీ చేసుకున్నారు.
క్యాలిన్ 35 పిచికారీ చేస్తాను సార్.
ఓకే, తర్వాత మీరు ఈ మామూలుగా అరటి రైతులు అంటేనే మామూలుగా కాంప్లెక్స్ ఎరువులు పెడతానే ఉంటారు. కాంప్లెక్స్ ఎరువులు పెట్టిన ప్రతిసారి కూడా మీరు కాంప్లెక్స్ ఎరువులతో పాటుగా ఏం కలిపి వేశారు?
సార్ మామూలు కాంప్లెక్స్లో ఎరువులు వేసినప్పుడు ఓన్లీ రైజాన్ గుళికలు
రైజాన్ గుళికలు ఎకరానికి 10 కిలోల,
ఎకరానికి 10 కిలోలు, ఎకరానికి 10 కిలోలు రైజాన్ గుళికలు. ఇది మైక్రో 99 అని 99 ఇది వచ్చేసి ఎకరానికి 1 లీటరు, 1 లీటరు 10 కిలో 1 లీటరు
మైక్రోబి 99 ఎకరానికి 1 లీటర్ వేశారు. రైజాన్ గుళికలు ఎకరానికి 10 కిలోలు, మైక్రోబి 99 1 లీటరు కలుపుకొని మీరు వేసే కాంప్లెక్స్ ఎరువుల్లో కలిపేసినారు.
కలిపి వేసిన సార్.
అంటే అన్న మీరు ఇంతకుముందు ఎరువులు వేస్తుండేవాళ్ళు, ఇప్పుడు ఈ గుళికలు అంటే ఈ రైజాన్ గుళికలు కావచ్చు, మైక్రోబి 99 కలిపేస్తున్నారు. అంటే మీకు ఇవి ఏమి దీనిలో కలపడం వల్ల ఏం ఉపయోగం అనిపించింది?
అంటే ఇంతకుముందు ఎరువులు పెట్టేవాళ్ళు దీనికి కొంచెం రిజల్ట్ బాగుంది సార్.
అంటే ఎరువులు బాగా మొక్క
మొక్క తీసుకుని తింటాంది, గ్రోత్
తింటుంది. ఎరువులు పెట్టినప్పుడు ప్రస్పష్టంగా తేడా కూడా కనపడుతుంది, తేడా కనపడుతుంది,
తేడా కనపడుతుంది సార్, తేడా కనపడుతుంది. అప్పుడు ఈ దీన్ని కలపడం వల్ల చాలా తేడా వస్తుంది.
తేడా వస్తుంది.
గ్రోత్ రావడము, స్టెమ్ ఊరడము, అన్ని రకాల బాగుంది సార్.
కలుపుకో ఊరడము బాగుంది. ఓకే, తర్వాత సార్ సరే సుడి టైట్గా రాకుండా నుంచి మీరు ఇప్పుడు క్యాలియన్ 35 కొట్టారు, ఎండలు తట్టుకోవడానికి ఈల్డ్ మ్యాక్స్ కొట్టారు, ఎరువులతో కలిపి రైజాన్ గుళికలు మైక్రోబి 99 వేస్తున్నారు.
క్యాలిన్ 35 నాకు ఈల్డ్ మ్యాక్స్ వాడినాం సార్. గుళికలు 90.
కానీ వీటితో పాటుగా చెట్టు ఇంకా బాగా సైజు రావాలంటే ఇప్పుడు మీరు మీ మొద్దును చూపించండి, మీ వెనక మీ మొద్దు సైజు, మొద్దు సైజు.
సార్ మొద్దు ఎట్టుందో మొద్దు సైజు ఇట్లా సైజు
అండ్ ఈ సైజు రావడానికి మీరు డ్రిప్లో ఏమన్నా వదులుకుంటే మంచిదా సార్ అన్నారు. అప్పుడు మీరు ఏం చేశారు?
వదిలాం సార్. ఇప్పుడు వచ్చి 700, దాంతోపాటు గ్లోరీ
తో పాటుగా గ్లోరీ అంటే ఎకరానికి 5 లీటర్ల శ్రీయాన్ 7 అంటే 2 లీటర్ల గ్లోరీ,
2 లీటర్లు గ్లోరీ చొప్పున 2 ఎకరాలు, ఇది 3 2 ఎకరాలు సార్. 10 లీటర్లు శ్రీయాన్ 700, 4 లీటర్లు గ్లోరీ కలిపి కాంబినేషన్ కలిపి వదిలినా సార్.
4 లీటర్ల గ్లోరీ కలిపి వదిలారు.
వదిలిన
సో మొత్తానికి అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, అంటే మీరు చూసుకున్నట్లయితే అంటే శంకర్ గారు శ్రీయాన్ కంపెనీ ఉత్పాదన అంటే మీరు చూస్తున్నారు, ఎందుకంటే మీ కళ్ళెదురుగా కనపడుతుంది, శంకర్ గారు చూపిస్తున్నారు మొద్దు యొక్క సైజు. అంటే మీరు కొంచెం దగ్గరగా వచ్చి చూసుకున్నట్లయితే కనుక మొద్దు సైజులు అంటే తోటలో మీరు ఏ భాగంలో అయినా చూసుకోవచ్చు.
చూసుకోండి సార్, ఏ భాగం చూసుకోండి సార్.
అంటే మీరు ఇక్కడ ఈ మొద్దు కూడా చూసుకోవచ్చు. ప్రతి ఒక్క మొద్దు కూడా అంటే కేవలం 2024 ఏప్రిల్ 4వ తారీఖు పెట్టినటువంటి ఈ మొక్క ఆగస్ట్ 28వ తారీఖుకి ఈ సంవత్సరం అంటే ఉన్నటువంటి విపరీతమైన ఎండలు కావచ్చు, వర్షాలు లేకపోవడం, బోర్లలో నీళ్లు చాలా తక్కువ ఉండడం, వీటన్నిటిని నుంచి కూడా తట్టుకొని ఈ సైజుతో మీరు ఇందాక చెప్పిన విధంగా మీరు శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు వాడుకున్నట్లయితే మీరు కూడా మీ యొక్క అరటి తోటని ఏ విధంగా అంటే మీకు కళ్ళెదురుగా కనపడుతుంది.
తక్కువ ఉండడం వల్ల.
చిట్రా శివశంకర్ గారి యొక్క అరటి తోటలో మనం ఉన్నాం. కరెక్ట్గా 4 నెలల 24 రోజులకి మొద్దు ఈ సైజులో ఉందంటే 2024 ఆగస్టు 28వ తారీఖుకి మీరు అర్థం చేసుకోవచ్చు. శ్రీయాన్ మీరు చెప్పండి అన్న శివశంకర్ అన్న, అరటి తోటలో శ్రీయాన్ కంపెనీ మందులు ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు అంటారా?
చెప్పండి సార్. ఖచ్చితంగా వాడుకోవచ్చు సార్, ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నాయి, దానివల్ల ఆలోచన లేదు, బాగున్నాయి సార్.
శ్రీయా ఓకే, అంటే
శ్రీయాన్లో వాడడం వల్ల బాగుంది సార్, బాగుంది, ఖచ్చితంగా వాడుకోవచ్చు సార్.
ఓకే, అంటే మీరు ప్రతి ఒక్క రైతు వాడుకోదగ్గ మందులు అంటారు.
ఇప్పుడు వేరే మందులకు దీనికి పెద్ద తేడా ఏం లేదు, ఖచ్చితంగా అది 2 సార్లు పెట్టదు, ఇది ఒక్కసారి చాలు.
ఓకే, అవి 2 సార్లు పెట్టే బదులు ఇది ఒకసారి పెడుతున్నారు.
ఇప్పుడు శ్రీయాన్ 700 గ్లోరీ బదులు కళ్ళు దిండిగా ఉన్నాయి కాంబినేషన్, అది 1000 రూపాయలకు వస్తాయి, 1500 వస్తుంది క్యాను, అంటే వేస్ట్. ఇది 5 లీటర్ల క్యాన్ కూడా చాలు రిజల్ట్ ఎకరాకు.
చాలు. అంటే మీకు అంటే అవి 2-3 సార్లు కొట్టుకునే బదులు ఇది ఒకసారి వాడుకున్నా కూడా పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది అంటారు.
ఒకసారి వాడుకున్నా అంటే రిజల్ట్ ఎక్సలెంట్ ఉంటుంది సార్. పెట్టుబడి తక్కువ అవుతుంది. ఇప్పుడు డబల్ సార్, ఇప్పుడు 2-2 వేలు వేసుకుంటే 4000 అది, ఒకటేసారి 2000 3000 రూపాయలు కానీ ఇది రిజల్ట్ బాగుంటుంది కదా సార్.
అంతే. సో మరి ఒకసారి చెప్తున్నాను, మీరు కూడా మీ యొక్క అరటి తోటల్ని ఇంత అద్భుతంగా పండించుకోవాలనుకుంటే 9390421079 అనేటువంటి నంబర్కు మీరు కాల్ చేసి మీ యొక్క అరటి తోటల్ని కూడా ఇంత అద్భుతంగా పండించుకోవచ్చు అని చెప్పడానికి సంతోషం వ్యక్తం చేస్తూ మరి ఒకసారి శివశంకరన్న, మీరు అరటి పంటను పండించుకోవడం కాకుండా తోటి రైతులకు కూడా మీరు ఏ విధంగా చేశారో తెలియజెప్పినందుకు ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
Thank you sir.
Okay.